ఇప్పుడు ఫైనాన్షియల్గా అంతా హ్యాపీ బ్రో?
హ్యాపీ అంటే ఫ్రమ్ అంటే యూట్యూబ్ నుంచి ప్రాంప్ట్ ఉంటుంది గురు, ఇన్ఫినిటమ్ నుంచి. సినిమాలు కొంచెం లేట్ అవుతాయి, బట్ ఓకే.
ఫైనాన్షియల్గా మంచిగా స్టేటస్ బాగుంది. ఇల్లు కొనుక్కున్నాడా?
మాది పల్లెటూరు, గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్లో గిల్లు అవుతుంది, కన్స్ట్రక్ట్ చేసుకున్నాను.
ఇక్కడ హైదరాబాద్లో అంత సంపాదించలే.
లేదు. అంటే ముందు ముందు బొక్కలు కప్పుకోవడానికి సగం అయిపోయింది. చాలా అప్పులు ఉండేవన్నీ తీర్చుకోవడానికి సగం అయిపోయింది.
తీర్చేసుకున్నా మొత్తం.
అంతే. ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళి 40-50 వచ్చింది అనుకుంది ఎగ్జాంపుల్, ముందు అప్పులు తీర్చుకోవాలి కదా. 50 వచ్చింది ఏం చేసి ఇల్లు అంట, ముందు బొక్కలు ఉన్నాయి కదా.
అవును. ఏం నేర్చుకున్నావు బ్రో కొత్తగా నువ్వు ఇండస్ట్రీలో?
ఏం నేర్చుకోవాలి?
నేర్చుకోలేదు.
రాత్రి తాగి ఉదయం మర్చిపోవడం.
యాక్చువల్ నెక్స్ట్ టాపిక్ నాది తాగుడు గురించే.
మొత్తం అదే మర్చిపోయి మళ్ళీ.
తాగుతావా?
రేర్.
రేర్.
రేర్ అంటే ఎవ్వరు లేకుండా నేను మాత్రమే ఉంటుంది. జనాల్లోకి వెళ్ళి అది నేను అది టాలరేట్ చేయను. అవతల నేను ఎంజాయ్ చేయలేను.
నీకు నువ్వుగా తాగి
నేనే రెండు పెగలే మా గగనం ఫోన్లు ఇంకా. ఆ రోజు మనం మాట్లాడదు బ్రదర్ అసలు మీరు గ్రేట్ పర్సన్. అదే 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 రెండు పెగలే ఫస్ట్ వీడు 10 తర్వాత నా ఫోన్ చాలా మంది లిఫ్ట్ చేయరు.
అవునా?
చాలా మంది తిట్టడం ఏమన్నాం, అలాగని పొగండా యాడనే ఏముండదు. అంటే శివ ఆ రోజు ఇంటర్వ్యూలో ఈ పాయింట్ మనం have to discuss, అంటే మనం చేయాల్సింది మనం ముందు అనేసాం. It's okay, but yeah, I got recognition from this interview, so thank you so much, the reason for me. అయిపోయింది. అరే ఏం కాదురా, ఓకే మళ్ళీ చేస్తాను. ఇలా ఇంట్రెస్టింగ్ నెంబర్ కాల్.
నార్మల్గా ప్రతి ఒక్కరికి అలవాటు ఉంది కదా తాగాక ఫోన్ చేయడం.
నేను అందరితో హేమ హేమిలి చేస్తా, ప్రాబ్లం అది. ఎస్డి చడాగరికి ఫోన్ చేస్తా, ప్రసాద్ రేపు మాట్లాడుతా ఉన్నా అన్న. అదే ఏంటి అమ్మా
ఎస్డి సార్కా?
ఎస్డి సార్కి, డాన్ గడికి, మా టీంలో అందరికి అప్రిషియేట్ చేయాలంటే రెండు బెగలేసి చాలా బాగా చేస్తారు సార్. సార్ నాకు అర్థమైంది సార్, పడుకోండి సార్ ప్లీజ్.
నీ క్యారెక్టర్స్లో కూడా తాగుపోతుంది బాగా కనెక్షన్ జనాలకి, నువ్వు తాగి యాక్ట్ చేసే ఎందుకు బ్రో నువ్వు ఎక్కువ అంటే లైక్ నార్మల్గా అయినా ఆ క్యారెక్టర్ ఎందుకు చూపించుకోవాలనుకుంటావు?
తాగుడు క్యారెక్టర్ నేను తాగుబోతు క్యారెక్టర్ చేయనే. తాగుడు గురించి డిస్కషన్ చేయను, అంతవరకు చేయను.
తాగుడు గురించి.
తాగుడు డిస్కషన్ ఉంటుంది.
తాగుడు డిస్కషన్.
అంటే ఇప్పుడు 170 రూపీస్ 175 రూపీస్ విరాయిస్తే ఇస్తే ఇంకొక 175 రెడ్డి గారు కూడా తాగుతారు. అక్కడ ఆ కంపానియన్షిప్ చూపిస్తాం తప్ప మేము తాగిన సీన్స్ చూపించను, మేము తక్కువ.
తక్కువ. నువ్వు తాగి ఉన్నాయి కొన్ని ఎక్కడో రెండు
వింధ్యా విహారంలో ఉంటుంది, ఒకటి రెండు సీన్స్ ఉంటాయి.
తాగి యాక్ట్ చేసింది ఉన్నాయి. అదే ఆడియన్స్ పల్స్ని ఏం పట్టుకుంటారు ఇప్పుడు నార్మల్గా?
అన్ని తెలివి శివ, అన్ని తెలిసి తప్పుడే సక్సెస్ అయ్యేవాడు కదా. 30 దాటిన తర్వాత ఏ ఉపయోగం ఇప్పుడు?
అంటే ఏం టార్గెట్ చేస్తావని?
ఎంతసేపు నవ్వించగలం ఒక్క కంటెంట్ మీద? ఎంతసేపు నవ్వించగలం? అవుట్ ఆఫ్ the box వెళ్ళకుండా నవ్వించడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇప్పుడు కొత్త పంచ అలా ఏం రాయను. ఇప్పుడు ఇలా కూర్చున్నాం అనుకో, నీలో ఉన్న లోపాలు నాలో ఉన్న లోపాలు ఒక అనుకొని ఆ లోపాల మీద వేస్తాం. లోపాలు మీన్స్ వాళ్ళ ఉన్న వాళ్ళ ఇది కాదు. ఇప్పుడు సటైర్గా మాట విసిరేస్తా.
బాడీ షేమింగ్ కాదు.
బాడీ షేమింగ్ చాలా తక్కువ.
ఇప్పుడు గుండు ఉందనుకో, ఆ గుండు మీద కూడా నేస్తాను.
హ్మ్. హ్మ్.
అది దాని బాడీ ఏమీ లేకుండా కామెడీ ఉండదు శివ.
అవును.
ఏమీ లేకుండా ఎక్కడ లేదు నాకు తెలిసి.
హ్మ్.
జంధ్యాల గారు లాంటి వ్యక్తి కూడా వాటి మీద వేసారు, ఒరే అరగండు కదా అంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
అంతేంటి?
హ్మ్.
సో అవి కూడా అవి లేకుండా ఉండవు అవి.
హ్మ్.
మరీ బాడీ షేమింగ్లు అంటే మరీ దారుణమైన షేమింగ్లు అవి చేయను.
హ్మ్.
బూత్ తక్కువ, అసలు బూత్ అనేది పెట్టను.
హ్మ్. బూత్ అనేది బెటర్. మంచిదే బ్రో. ఈ మధ్య చాలా ఎక్కువ కామెడీ మీద ఎటకారం చేసిన.
అంటే నేను కూడా చేశాను బూత్. ఏంటంటే మొన్న ఒక షోకి వెళ్ళాను, తెలిసిన షోయే, పేరు అనవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ షోలో కొంచెం డబల్ మీనింగ్ ఉన్నాయి. నేను పొరపాటు నేను వేయాల్సి వచ్చింది అక్కడ.
హ్మ్.
రిగ్రెట్ ఫీల్ అయ్యి నన్ను ఇంట్లో ఆడవాళ్ళు చూస్తారు కదా, అది
హ్మ్.
కొంచెం బాధపడ్డా.
ఎవరైనా అడిగారా ఇది పెట్టి ఎందుకు అలా చేసావు?
చాలామంది అడిగారు, చాలామంది అడిగారు, నువ్వు కూడా చిల్లర అయిపోయావా అమ్మా అనిపించింది.
నీ ఎక్స్‌పెక్ట్ చేయలేదు నీ దగ్గర నుంచి ఇది. చిన్న ఆ! రాను రాను చేస్తున్నప్పుడు ఎలా పడితే అలా చేస్తున్నారు. చిల్లర కంటెంట్ చేస్తున్నారు. అనే పేరు వచ్చేస్తుంది కదా రాను రాను. దానిపైన
ఎక్కడి నుంచి అన్న అన్ని ఎపిసోడ్లు ఎవరైనా తీసుకో, నేనైనా సరే ఎక్కడి నుండి తీసుకొస్తాం.
హ్మ్.
అది కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మనం తీసింది ఒక్క దాని మీద 30 ఎపిసోడ్ భయ్యా, 100 ఎపిసోడ్లు అంటే ఎక్కడ నుండి తీసుకొస్తాం 100 ఎపిసోడ్?
హ్మ్. హ్మ్.
ప్రొడక్షన్ ఏంటి?
హ్మ్. హ్మ్.
నేను ఒక పెద్ద సీన్ రాశాను అనుకోండి, దానికి ఉన్న బడ్జెట్ ఏంటి?
హ్మ్. హ్మ్.
ఈ మధ్య నేను కొన్ని యాప్స్ ప్రమోట్ చేస్తారు మా వాళ్ళు, నేను కాదండి అది, నేను నా కంపెనీ కాదు.
హ్మ్.
అన్న ఈ యాప్ ప్రమోట్ చేస్తాను అంత దిగజారిపోయావా, నీకు వస్తున్న వ్యూస్ డబ్బులు సరిపోవట్లేదా అని కామెంట్ పెడతారు. ఒక 2 మిలియన్ వ్యూవర్షిప్ వచ్చిందంటే ఒక 1 lakh 1.2 దాకా డబ్బులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో 15 మంది వర్క్ చేస్తారు గురు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఓన్లీ యాక్టర్సే 15 మంది ఉంటారు.
హ్మ్.
లొకేషన్స్, వీళ్ళు day payment, editor, SEO, poster designer, publicity designer, social promoter, అందరికి ఎవరు ఇస్తారు డబ్బులు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కురవ మిగలం మనం. మళ్ళీ మనం బ్రాండ్ చేస్తేనే డబ్బులు మిగులుతాయి, బ్రాండ్ చేయకపోతే డబ్బులు మిగలవు.
హ్మ్.
సో బ్రాండ్ అనేది కంపెనీ తెచ్చుకుంటాం, మన సంబంధం లేదు.
హ్మ్.
సో మనం ఒక మంచి అవుట్ ఆఫ్ the box వెళ్ళి రాయాలి అంటే దాన్ని డబ్బులు పెట్టేవాళ్ళు కావాలి.
హ్మ్. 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 హ్మ్.
యూట్యూబ్లో అంత పెట్టి మనం యూట్యూబ్లో అయితే కొత్త కంటెంట్ చెప్పకూడదు అని నాకు తెలుసు.
హ్మ్.
నీకు నువ్వు ప్రూవ్ చేసుకొని కొత్త కంటెంట్ సినిమాలో చెప్పుకో, కొత్తగా కంటెంట్ ఫ్రెష్ యూట్యూబ్లో వద్దు, యూట్యూబ్కి వద్దు.
హ్మ్. యూట్యూబ్ రాదు. ఆ!
యూట్యూబ్లో నువ్వు జనాలు ఎంటర్టైన్ చేయాలి, అదే ఆ కంటెంట్ తీసుకెళ్ళి ప్రొడ్యూసర్ చెప్పుకో, అది సినిమా వద్దు.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్లో ఏమవుద్ది, ఏమవుతుంది కదా, మనం గొప్పగా చెప్పలే కదా కదా.
హ్మ్. మాటలు అమాయకత్వమా?
మాటలు అమాయకత్వం, మాటలేమో ఏమో మాటలేమో.
అమాయకత్వంగా ఫేసు ఎక్స్‌ప్రెషన్స్‌తో ఆడియన్స్‌ని కనెక్ట్ చేయడం. మాటలతో చేతబడి చేయడం.
అంటే ఇది ఎక్కువ రోజులు ఉండదని నేను బలంగా నమ్ముతాను శివ. ఏది ఎక్కువ రోజులు ఉండదు.
ఏది శాశ్వతం కాదు.
ఇది ఇప్పుడు ఇంకో 6 నెలలు ఉంటుందేమో, ఇంకోటి వస్తాడు కొత్తగా.
హ్మ్.
అందుకే కెళ్ళనెత్తికి ఎక్కకుండా పని చేసుకుని వెళ్ళిపోతాం.
హ్మ్. ఇప్పుడు మీ వీడియోస్‌లో ఆడవాళ్ళు వంటల్ని కామెడీ చేస్తారు.
అంటే నిజంగా ఆడవాళ్ళ వంటలు బాగోవా మీ ఉద్దేశమా అని ఒక క్వశ్చన్.
అలా అని కాదు, దానికి కూడా మనోభావాల అలా అని కాదు. అక్కడ బాగా బేసిక్గా నాకు బాగా పేరు వచ్చిన వీడియో ఫస్ట్ వీడియో వంటలక్క. వంటలక్క అని ఒక వీడియో బాగా పేరు వచ్చింది. అది ఆ వీడియోలో బిట్ని అక్కడ అన్ని సిరీస్లో వాడడం అలవాటు అయిపోయింది. అండ్ పేరు కూడా వచ్చింది దానివల్ల. ఏ ఎవరివి అస్థికలు అనే ఒక్క వీడియో నాకు ఈరోజు అన్నం పెడుతుంది. అది ఏమో అలా క్లిక్ అయింది అని అంట తప్ప అదేం లేదు.
బాగుంటాయా ఆడవాళ్ళ వంటలు?
మా అమ్మ వంట బాగుంటుంది.
తెలివైన ఆన్సర్. బయట ఫుడ్ తింటావు బ్రో ఇప్పుడు?
ఇప్పుడు బయటే బ్రో, ఇంకా వండుకోవట్లేదు.
బ్యాచులర్ ఉంటున్నావా?
మొత్తం బయటే ఫుడ్, 3 పూటలు బయటే.
3 పూటలు బయట?
3 పూటలు హోటల్.
కుక్కుని పెట్టుకొని అని.
మన ఇంట్లో పెట్టుకోవట్లేదు. అంటే 1-2 సార్లు కొంచెం దెబ్బలు పడ్డాయి, అందుకని ఇంకా ఎవరిని ఇంట్లో పెట్టుకోవట్లేదు.
ఓహో.
ఒక పని ఆవిడ ఉండేది, ఆవిడ కొంచెం పెండ చేసిన సేపు ఇంక తీసుకోవట్లేదు.
జనాల్ని ఎంత నవ్విస్తున్నారు, ఎంత కామెడీ పండిస్తున్నారు కదా, మీ లైఫ్లో ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉన్నాయా?
మైల్ స్టోన్స్ అనుకుంటాను ఏమో మరి. కొత్తలో నాకు అలా జరిగిందని అనుకునేవాడిని, తర్వాత ఫూలిష్ అనిపించింది. ఎవడు కష్టపడకుండా రాడు కదా, దాన్ని ఎందుకు అంత ప్రొజెక్ట్ చేసుకున్నాను నేను అనిపించింది. అప్పుడప్పుడు అలా కష్టపడ్డా, ఎలా జరిగింది, ఈ సినిమాలో ఎట్లా జరిగింది, ఎట్లా అవమానించారు అంటే ఎవడు నేను అసలు ఫస్ట్ నన్ను అవమానించకుండా ఎందుకుంటారు, ఇవన్నీ మైల్ స్టోన్స్ ఏమో, అవే నన్ను స్ట్రాంగ్ చేస్తాయేమో అనిపించింది నాకు. నేను ఒకప్పుడు రిలేషన్లో ఉన్నప్పుడు చిన్న కూడా చాలా ఇబ్బంది పడిన రోజుల్లో ఒక టీ షాప్ దగ్గర ఓ 75 ఏళ్ళ ముసలాయన, ఆయనకి ఇంకొక అతను వచ్చి టీ ఇచ్చాడు. ఆయన టీ తాగుతూ చిరంజీవి గారి సినిమాలో క్లోజ్ పడింది నాకు, ఈ సినిమాలో పేరు వస్తుంది, క్లోజ్ పడింది కాబట్టి ఇంక ఫ్యూచర్ చూసుకోక్కర్లేదు నేను అన్నాడు. అతను రేపు టీ షాప్కి వస్తాడో లేదో తెలిసివా, ఈ 75 years old, అతనికి ఫ్యూచర్ చూసుకోక్కర్లేదు అన్నాడు ఆయన. ఆ క్లోజ్ పడిన అతనికి ఇంకా హోప్ ఉంది, నాకు హోప్ లేదా అనిపించింది.